Vijayawada Ajthsinghnagar MK Baig municipal high స్కూల్లో తల్లిదండ్రులు లేని పిల్లలకు, అదేవిధంగా తల్లి లేదా తండ్రి లేని పిల్లలకు చేయూతనిస్తుంది బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ సంస్థ. ఎన్ఆర్ఐ చాంద్ పాషా నేతృత్వంలో సాగుతున్న ఈ బిగ్ హెల్ప్ స్వచ్ఛంద సంస్థ నేతృత్వంలో పేద విద్యార్థులకు వరద సాయంగా 1000 రూపాయల విలువైన నిత్యావసర సరుకులను, అదేవిధంగా షూస్ను అందించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖాధికారి అయిన uvsubbarao పాల్గొని పేద విద్యార్థులకు నిత్యావసరాలు అందించారు. ఈ సందర్భంగా బిగ్ హెల్ప్ సంస్థను అభినందించారు. ప్రతి నెల పేద విద్యార్థులను ఆదుకోవడం మంచి పరిణామమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
భాగంగా మరి ఈ పాఠశాలలో బిగ్ హెల్ప్ అనే వాలంటరీ ఆర్గనైజేషన్ చాంద్ పాషా గారు, వారు ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉంటారు. మరి వారు ఈ పాఠశాలలో చదువుకునే తల్లిదండ్రులు లేని విద్యార్థుల్ని మరి ఐడెంటిఫై చేసి 15 మంది విద్యార్థులకి 1000 రూపాయల విలువ గల కిట్ అందజేయడం జరిగింది. నిత్యావసర సరుకులు, అలాగే చెప్పులు, ప్రతి విద్యార్థికి 1000 రూపాయల విలువ చేసే కిట్టు ఈరోజు మరి నా చేతుల మీదుగా ఆ విద్యార్థిని విద్యార్థులకి అందజేయడం జరిగింది. మరి 2013 నుంచి కూడా వారు ఈ బిగ్ హెల్ప్ అనే ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మరి ఇలా తల్లిదండ్రులు లేని విద్యార్థులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి నెల ఏదో ఒకటి వారు ఈ విద్యార్థిని విద్యార్థులకి మరి స్పాన్సర్ చేయడం జరుగుతుంది. మరి అట్లాంటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ చాంద్ పాషా గారికి, బిగ్ హెల్ప్ ఆర్గనైజేషన్ నిర్వాహకులైన చాంద్ పాషా గారికి మరి జిల్లా విద్యాశాఖ తరఫున నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి సేవా కార్యక్రమం మరింత కొనసాగి మరి పేద విద్యార్థిని విద్యార్థులకి మరి వారి సహాయ సహకారాలు మరింతగా అందించే విధంగా భగవంతుడు వారికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ వారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.